ఒకప్పుడు సుందరమైన అడవిలో అనేక జంతువులు శాంతియుతంగా జీవించే ఓ సుందరమైన గడ్డి మైదానం ఉండేది. ఈ మైదానం వివిధ రకాల జంతువుల నివాసంగా ఉండేది. వీటిలో ప్రతి ఒక్కటి తమ ప్రత్యేకతలను కలిగి ఉండేవి. కాని అవన్నీ కలిపి ఒకటిగా జీవించేవి. మైదానంలో మధ్యలో ఓ గొప్ప బొర్ర చెట్టు ఉండేది. ఆ చెట్టు క్రింద లియో అనే జింకలు చెరిగిన జ్ఞానమున్న సింహం నివసించేది. ఒకప్పుడు అది ధైర్యవంతమైన వేటగాడు. కాని ఆ రోజుల్లో లియో తన వేటను వదిలేసి మైదానంలోని జంతువుల రక్షకునిగా మారిపోయింది. ప్రతిరోజు సాయంత్రం జంతువులు చెట్టు కింద చేరి లియో చెప్పే ధైర్యం, జ్ఞాన కథలను వినేవి. ఒక వేలు సాయంత్రం మైదానం సూర్యకాంతిలో తేలియాడుతుండగా బుసబుసల శబ్దం జంతువుల దృష్టిని ఆకర్షించింది. ఆకుపచ్చ పొదల మధ్య నుండి ఒక చిన్న నర్వస్ కుందేలు హాజల్ అనే వచ్చింది. హాజల్ కొత్తగా మైదానంలోకి వచ్చినది, చాలా అమాయకతతో జీవించేది. ఆమె లియో దగ్గరకు వెళ్లి చేతులు వణుకుతూ ఇలా చెప్పింది, లియో, నేను నది దగ్గరికి వెళ్ళాను. అక్కడ చాలా సమస్య జరుగుతోంది. మిగతా జంతువులు ఈ మాటలు విని ఆశ్చర్యపోయాయి. లియో తన తలకును ఆమె దగ్గరకు వంచి, ఏమైంది హాజల్? ఏం చూశావు అని ప్రశ్నించాడు. నది ఎండిపోతుంది, హాజల్ చంచలంగా చెప్పింది. చేపలు గాలి కోసం, ఆక్సిజన్ కోసం తాపీగా కదులుతున్నాయి మరియు నీరు నదిపట్టాలలో చాలా తక్కువగా ఉంది. మేము త్వరగా ఏదైనా చేయకపోతే నది పూర్తిగా ఎండిపోతుంది. మిగతా జంతువులు ఆశ్చర్యపోయాయి. నది మైదానానికి జీవనశక్తి లాంటిది. అందరూ ఆ నీటిపైన ఆధారపడి ఉన్నారు. లియో నెమ్మదిగా గంభీరంగా తలకు నెత్తి, మనం వెంటనే చర్య తీసుకోవాలి. ప్రతి ఒక్కరి సహాయం అవసరం అని అన్నాడు. తర్వాత ఒక బలమైన ఏనుగు ఎల్లీ ముందుకు వచ్చి, నేను వస్తాను లియో అని చెప్పింది. నా బలం ఉపయోగపడుతుంది. ఆ తర్వాత ఒక తెలివైన గూబ ఆలివర్ ఇలా చెప్పింది, నేను పైనుంచి కనిపించగలను. అయితే సరదా కోతి ఓల్లీ, నేను నది ఒడ్డున నివసిస్తాను. నేను నీకు మార్గం చూపుతాను అని కేకలు వేసింది. తర్వాత లియో హాజల్ దగ్గరకు వెళ్ళి, నీ దృష్టిలో దాని మొదటి చూపును చూశావు. నీ సహాయం అవసరం అని చెప్పాడు. మరి జంతువుల బృందం తమ ప్రయాణంలో నదీ దిశగా బయలుదేరింది. అడవి గుండా ప్రయాణిస్తున్నప్పుడు ఒలివర్ ముందుగా ఎగిరి భూభాగాన్ని పరిశీలిస్తున్నాడు. ఎల్లీ తన బలంతో తమ మార్గంలో అడ్డుకున్న పడిపోయిన చెట్లను తోసివేసింది. అయితే ఒల్లి నది ఒడ్డున నివసించే జీవులకు మాత్రమే తెలిసిన దాగి ఉన్న మార్గాల గుండా వాటిని నడిపించాడు. వారు నదికి చేరుకున్నప్పుడు దృశ్యం హృదయ విదారకంగా ఉంది.
ఒకప్పుడు ప్రవహించే నీరు చిన్న చిరునీటిగా తగ్గిపోయింది. చేపలు లోతైన నీటిలో నిరాశతో కొట్టుకుంటున్నాయి మరియు ఒడ్డున ఉన్న మొక్కలు వాడిపోతున్నాయి. హేజెల్ నిరాశతో చుట్టూ చూసింది. కాని లియో ఆమె భుజం మీద ఓదార్పుగా చేయి వేశాడు. బలంగా ఉండండి, హేజెల్. మేము దీని మూలాన్ని కనుగొంటాము అని అతను చెప్పాడు. ఒలివర్ పై నుండి దిగివచ్చాడు. నేను పైభాగంలో ఏదో విచిత్రమైనది చూస్తున్నాను అని అతను నివేదించాడు. నీటి ప్రవాహాన్ని అడ్డుకుంటున్న పెద్ద రాళ్ల పేరు ఉంది. గ్రూప్ ఒలివర్ వివరించిన ప్రదేశానికి తొందరపడింది. ఖచ్చితంగా, కొండచరియ క్రింద పడిపోయిన భారీ రాళ్ల పేరు నదిలోకి పడిపోయింది, ఒక ఆనకట్టను సృష్టించింది. నీరు దాని వెనుక బంధించబడింది, మైదానానికి చేరుకోలేకపోయింది. లియో ముఖం ముడుచుకున్నాడు. మనం రాళ్లను తొలగించాలి. ఎల్లీ, మీరు వాటిని కదిలించగలరా? ఎల్లీ తల ఊపింది మరియు బలమైన ట్రంక్ని ఉపయోగించి రాళ్లను ఎత్తి పక్కకు తిప్పింది. పని కష్టమైంది మరియు కొన్ని రాళ్లు ఆమె ఒంటరిగా కదిలించడానికి చాలా పెద్దవి. సహాయం చేయాలనే తపనతో హేజెల్ రాళ్ల మధ్య చిన్న ఖాళీలలోకి ఇరుక్కుంది. చిన్న రాళ్లను తోయడానికి తన చురుకైన పాదాలను ఉపయోగించింది. ఒల్లి నీటిలోకి దూకి తన శరీరాన్ని ఉపయోగించి రాళ్లను దిగువ నుండి నెట్టివేసింది. అయితే ఒలివర్ పై నుండి మార్గనిర్దేశనం అందించింది. పేరు బలహీనమైన ప్రదేశాన్ని సూచిస్తుంది. వారు కలిసి పనిచేస్తున్నప్పుడు రాళ్ల పేరు తగ్గడం ప్రారంభమైంది మరియు బంధించబడిన నీరు మళ్లీ ప్రవహించడం ప్రారంభమైంది. మొదట చిరునీరుగా, తరువాత ఎక్కువ శక్తితో పరుగెత్తింది. నది మళ్లీ ప్రాణం పోసుకుంటున్నట్లు చూసినప్పుడు హేజిల్ గుండె ఎగిరిపోయింది. గంటల తరబడి కష్టపడి పనిచేసిన తర్వాత చివరి రాతిని పక్కకు నెట్టారు మరియు నది విడుదలైంది. దాని నీరు ఆనందంగా దిగువకు పరుగెత్తింది. చేపలు మళ్లీ స్వేచ్ఛగా ఈదాయి మరియు ఒడ్డున ఉన్న మొక్కలు కృతజ్ఞతగా ఆకులను పైకెత్తినట్లు అనిపించింది. జంతువులు ఉత్సాహంగా నినదించాయి మరియు హేజిల్ అలసిపోయినప్పటికీ గొప్ప గర్వం అనుభవించింది. ఆమె తన భయాలను ఎదుర్కొంది మరియు నదిని రక్షించడంలో కీలక పాత్ర పోషించింది. లియో ఆమె వైపు సానుకూలంగా నవ్వుకున్నాడు. మీరు ఈ రోజు గొప్ప ధైర్యాన్ని చూపించారు, హేజిల్. మీ బలాన్ని మళ్లీ ఎప్పుడూ సందేహించవద్దు. సూర్యుడు అస్తమించినప్పుడు మరియు నది మరోసారి ప్రశాంతంగా ప్రవహించినప్పుడు జంతువులు ఓక్ చెట్టు దగ్గర జరుపుకోవడానికి గుమిగూడాయి. లియో వారి సాహస కథను చెప్పాడు. వారిలో ప్రతి ఒక్కరూ, పెద్ద మరియు చిన్న, ధైర్యమైన మరియు భయపడే, విజయానికి దోహదపడ్డారని ఎత్తి చూపించారు. మరియు ఆ రోజు నుండి హేజిల్ మళ్లీ ఆమె ఒకప్పుడు ఉన్న పిరికి కుందేలు కాదు.
ఆమె తన సహచర జంతువుల గౌరవాన్ని సంపాదించుకుంది మరియు నిజమైన ధైర్యం అనేది సవాళ్ల పరిమాణం ఎంతైనా సరే ఇతరులకు సహాయం చేయడం నుండి వస్తుందని నేర్చుకుంది. మైదానం శాంతి మరియు సామరస్యం ప్రదేశంగా మిగిలిపోయింది. దాని జంతువులు ఎల్లప్పుడూ ముందుకు వచ్చే ఏ సవాళ్లనైనా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాయి కలిసి. Like, share, subscribe for more videos.